యువత చత్రపతి శివాజీ అడుగుజాడలు నడవాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం ఆరేపల్లి గ్రామంలో శివాజీ మహారాజ్ జయంతి వేడుకలో పాల్గొన్నారు. గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ను ఆర్య క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం గ్రామస్తులు, ఆర్య క్షత్రియ సంఘం సభ్యులు, ప్రజా ప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆరేపల్లి గ్రామం మాజీ సర్పంచ్ ఇటిక్యాల నవీనరాజు మాట్లాడుతూ ఎమ్మెల్యేకు అలాగే ప్రజాప్రతినిధులకు సహకరించిన గ్రామస్తులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమం మాజీ సర్పంచ్ సిలివేని మల్లేశం, కాంగ్రెస్ పార్టీ అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య, మార్కెట్ కమిటీ డైరెక్టర్ కత్తి కనకయ్య, గుండెకార్ల నరేష్, ఆర్య కులస్తులు, గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
జై శివాజీ. జై శివాజీ. శివాజీ మహారాజ్ కి జై శివాజీ. జై శివాజీ. జై భవానీ. శివాజీ మహారాజ్ కి.
ఆరేపల్లి గ్రామంలో శివాజీ జయంతి సందర్భంగా వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారు పిలవగానే మరో పిలుపుగా భావించి మా ఆరేపల్లి గ్రామానికి విచ్చేసిన సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ, అలాగే ఈరోజు కుల పెద్ద మనిషి అయినటువంటి సిలివేని తిరుపతి ఆధ్వర్యంలో శివాజీ జయంతిని చాలా పెద్దగా ఘనంగా నిర్ణయించుకోవడం జరిగింది. దీనికి సహకరించిన గ్రామ ప్రజలు కావచ్చు మరియు ప్రజాప్రతినిధులు, ఆహ్వానించిన ప్రజాప్రతినిధులు అందరూ రావడం చాలా సంతోషకరం. వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా వేములవాడ శాసనసభ్యులు ఆదిశీనన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆరేపల్లి గ్రామ తరఫున సర్పంచ్ నవీనరాజు.
ఈరోజు ఆరేపల్లి గ్రామంలో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని మా గౌరవ ఎమ్మెల్యే ప్రియ నాయకులు ఆది శ్రీనివాస్ గారు ఇటు కార్యక్రమానికి విచ్చేసి వారి చేతుల మీదుగా జయంతి ఉత్సవాలు ప్రారంభించడం జరిగింది. మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మా మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య గారు, అలాగే స్వామి గారు, డైరెక్టర్ గారు, ప్రతి ఒక్కరూ వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ ఛత్రపతి శివాజీ మహారాజు ఉత్సవానికి పాల్గొన్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఆర్యక్షత్రియ కుల సంక్షేమ సభ్యులు ఎక్కడున్నా కూడా ఛత్రపతి శివాజీ మా యొక్క ఉనికి అని చెప్పేసి గొప్పగా చాటుకొని ప్రతి గ్రామ గ్రామాన ఛత్రపతి శివాజీ యొక్క ప్రతిమలు ప్రతిష్ఠించుకొని వారి ధైర్యాన్ని, వారి యొక్క స్ఫూర్తిని, వారి యొక్క హిందూ ధర్మాన్ని రక్షించిన తీరును నెమరు వేసుకుంటూ తప్పకుండా హిందూ ధర్మ ప్రచారానికై, హిందూ ధర్మ రక్షణకై కంకణం కట్టుకొని బయలుదేరుతున్నారు. ఇటు కార్యక్రమానికి పాల్గొన్న ఇటు కార్యక్రమానికి సిల్వేని తిరుపతి గ్రామశాఖ అధ్యక్షుని ఆధ్వర్యంలో కుల బాంధవుల సమక్షంలో ఘనంగా ఛత్రపతి శివాజీ యొక్క జన్మదినోత్సవ పురస్కారాలు ఘనంగా వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రతి గ్రామంలో ఆర్య కులస్తులందరికీ ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే వారి స్ఫూర్తిని తీసుకొని ప్రతి ఒక్కరూ హిందూ ధర్మం పట్ల ధర్మబద్ధంగా, కంకణబద్ధంగా ఉండి వారి యొక్క గుణగణాలను స్ఫూర్తిగా తీసుకొని జీవించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆరేపల్లి గ్రామానికి విచ్చేసిన ప్రముఖులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శివాజీ.
ఈరోజు ఆరేపల్లెలో గౌరవ పెద్దలు ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారు మరి వారి శివాజీ జయంతి సందర్భంగా వారికి పూలమాలలు వేసి ఆరేపల్లె గ్రామస్తులతో పాటుగా మరి కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్ అందరూ అన్ని వర్గాల నుంచి వచ్చి ఈరోజు ఆరేపల్లెలో ఘనంగా మరి శివాజీ జయంతి జరుపుకోవడం జరిగినది. జై శివాజీ.
జై.